మళ్ళీ అంగన్వాడీ టీచర్లకు చెప్తున్నా ఆమె ఇస్తున్నాం లేదా ఆ రోజు జీతాలు పెంచా కానీ వాళ్ళు కూడా ఈ రోజు గౌరవించి మనం పెంచిందాన్ని గుర్తింపుగా మన పాత పెట్టుకొని వాళ్ళు బ్రహ్మాండంగా మనకు కూడా సహకరించే పని సహకరించడం జరుగుతుంది మండలం మేము ఇస్తున్నాం చిరు ఉద్యోగులందరికీ ప్రభుత్వంలో పనిచేసే ప్రతి ఒక్కరికి న్యాయం చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం తప్పకుండా న్యాయం చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్కన ఉంటే ఒకటో తారీఖు జీతాలు ఏ తమ్ముళ్ళు ఉద్యోగస్తులు జీతాలు వస్తున్నాయా పెన్షన్ పెన్షన్ వస్తా ఉందా తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు నెలవారీగా నెల మొదటి తారీఖు జీతాలు వచ్చాయా లేదా నేను అడుగుతున్నా ఇంకో పక్కన క్రీడా మైదానం లేవు కానీ ఆడుదాం ఆంధ్రప్రదేశ్ అంట నివాడుతావాలని అడుగుతున్నా నేను దానికంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దోచుకుందాం దాచుకుందాం అని పెట్టుకొని కానీ ఆ బాగుంటుంది అదే చేస్తున్నారు మీరు అందుకని ఇక్కడ మినీ స్టేడియం కట్టాలి తప్పకుండా రెండు కోట్లు శాంక్షన్ చేస్తాను తప్పకుండా వస్తానే కట్టిస్తామని మీకు తెలియజేసుకుంటున్నా కాబట్టి ఇవన్నీ కూడా నేను మిమ్మల్ని కోరేది ఒకటి మళ్ళీ మన కుప్ప నియోజకవర్గాన్ని దేశంలో ఒక అగ్ర నియోజకవర్గంగా చేసే బాధ్యత నాది ఒకటే చెప్పాను ఇప్పుడిచ్చే సంక్షేమ కార్యక్రమాల కంటే ఇప్పుడిచ్చే మీకు వచ్చే ఆదాయం కంటే ప్రతి ఒక్క కుటుంబంలోకి వేసుకోండి దీనికంటే ఎక్కువ ఇచ్చే బాధ్యత నాది అని మేము అందరికీ ఆమె ఇస్తున్నా అదే సూపర్ సిక్స్ ఇచ్చా ఇంకా ఏమేం చేయబోతున్న అన్ని వర్గాలకు చెప్తాను ఎట్లా ఆదాయం సన్నాయి సన్నాయ నొక్కుతున్నారు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు సంపద సృష్టించే తెలివితేట్లుండే పార్టీ తెలుగుదేశం పార్టీ సంపద సృష్టిస్తాం మా యువతున్నారు కొండనైనా సరే బద్దలు చేసే ఉంది వాళ్లకు ఉపాధి కల్పిస్తే ఆదాయం పెరుగుతుంది సంపద వస్తుంది తద్వారా సమక్షేప కార్యక్రమాలు చేసే అవకాశం వస్తుంది అవి కూడా చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ మళ్లీ రామకుమ్మన గుడిపల్ల మీ అందరికీ ఒకటి ఆమె ఇస్తున్నా నేను ఓటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా వంద రోజుల నా కోసం సమాజం కోసం మీరు పనిచేయండి రాష్టంలో నెంబర్ వన్ నియోజకవర్గంగా అతిపెద్ద మెజార్టీ తెప్పిస్తామని గట్టిగా చేపట్టిన కూడా చెప్పండి వోట్ లక్ష ఓట్ల మెజారిటీ లక్ష్యంగా పెట్టుకున్నాం